ఇంటర్నల్ రిలేషన్స్ వల్ల అమాయక ప్రజల యొక్క కార్యకర్తల యొక్క ప్రాణాల మీదకి తెచ్చిపెట్టే కార్యక్రమము కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఇదే పరిస్థితి ఈ రోజు తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఉంది, పుంగనూరు నియోజకవర్గంలో కొనసాగుతోంది. ఇప్పటికైనా ఇలాంటి చర్యలు మీరు మానుకొని peddireddy ramachandra reddy, అతని కుటుంబము, అతని అనుచరులు చేసిన అరాచకాలపైన చర్యలు తీసుకున్నట్టయితే రాబోయే రోజుల్లో పరిస్థితులు ఇంకా దారుణంగా ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సంఘటన ఏదైతే ఉందో హత్య గావించబడ్డ రామకృష్ణ గారి వెనక ఉన్న నిందితుల్ని కేవలం అరెస్టు చేయడము, రిమాండ్కు పంపించడము, లేదా ఆ పార్టీకి సంబంధించిన కొంతమంది జిల్లాకు సంబంధించిన డే అండ్ నైట్ నాయకులు వచ్చి మీసాలు తిప్పి వెళ్లి కారులో కూర్చొని peddireddyకి వివరణ ఇచ్చే తప్ప వీళ్ళు ఏమీ ఇప్పటి వరకు చెయ్యలేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి నియోజకవర్గంలో జరుగుతున్న సంఘటనలపైన, అదేవిధంగా peddireddy ramachandra reddy చేసిన అరాచకాలపైన, అవినీతి పైన చర్యలు తీసుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వాన్ని నేను డిమాండ్ చేస్తున్నాను. లేదంటే రాబోయే రోజుల్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ఏది ఏమైనా ఆ కుటుంబానికి జరిగిన అన్యాయము మరొక్కరికి జరగకుండా ఉండాలని, ఆ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, ఆ కుటుంబానికి ఆ భగవంతుడు అన్ని రకాలుగా మనోధైర్యాన్ని ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.